హాయ్ ఫ్రెండ్స్ఎలాఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మామూలుగా నేను ఒక వీడియో చేశాను కదండి, పార్సల్ తెప్పించుకుంటున్నాము అని చూపెట్టాను. అది మరుసటి రోజు అంటే నాకు ఫీవర్ తగ్గలేదండి. మరుసటి రోజు కూడా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, పార్సలే తెచ్చుకున్నాము. నేను కొద్దిగా రెస్ట్ తీసుకుందామని పడుకున్నాను. కానీ మా వారు ఏం చేశారంటే, అబ్బా ఈ ప్యాకెట్స్ ఇప్పాలంటే పరమ చెత్త బోరు, నాకు ఇప్పి పెట్టినామంటే కడుపు నిండా భోంచేస్తాను, లేదంటే నేను పెరిగేసుకొని తినేస్తాను. అలా చాలా రోజులు ఆ విధంగా జరిగాయి ఈ ప్యాకెట్స్ ఇప్పుకోలేక. అది ఎలా పడితే అలా చుడుతున్నారండి, అవి ఈక్వల్గా చుట్టట్లేదు ప్యాకెట్స్, మధ్యలో ఇప్పేటప్పుడే చిక్కుపడిపోతున్నాయి. ఈ తెచ్చుకున్న వాళ్ళు ఆకలి మీద ఉంటారు మామూలుగా, అవునా కాదా? పార్సల్ తెచ్చుకున్న వాళ్ళు బాగా ఆకలి మీద ఉంటారు. అవి ఇప్పుకోవడంలోనే సగం ఆకలి వాళ్ళకి తగ్గిపోతుంది. అందుకని మా వారు ఏం చేశారంటే, కూరలన్నీ ప్యాకెట్స్ అన్నీ విప్పి అన్నం పెట్టి కొంచెం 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 నాకు వడ్డించినామంటే నేను తింటాను. ఈ రోజన్నా అన్ని కూరలతో, అంటే ఆయన ఒక్కడే ఉన్నప్పుడు, ఒకరే ఉన్నప్పుడు అస్సలు కొన్ని ప్యాకెట్లు అసలు ఓపెన్ చేసేవారు కాదంట. ఆయనకి ఇష్టం వచ్చింది ఏ పప్పు ఏదో ఒకటి విప్పేసుకొని అలా తినేసేసి అలా ఉండేవారట. అయితే అన్నము ఇప్పుడు పళ్ళెంలో వేసాను కదా, చిందరవందరగా అయిపోయింది. అది మా వారు చూస్తే కొంచెం తిడతారు, అలా పెట్టకూడదు అన్నం, ఆకులో కానీ పళ్ళెంలో కానీ అలా పెట్టకూడదు. నీట్గా ఒక తీసుకొని గరిటో లేదో నీ చేయి శుభ్రంగా కడుక్కొని చక్కగా మధ్యలోకి తొయ్యాలి అన్నం అంతా. ఇలా చిందరవందరగా విసిరేసినట్టు అలా పెట్టకూడదు. అలా పెడితే అది మంచి పద్ధతి కాదు. అందుకని ఆకైనా విస్తరైనా పళ్ళెమైనా అది కరెక్ట్గా అన్నం మధ్యలో ఉండాలి. ఫస్ట్ అన్నం పెట్టకూడదు, ఫస్ట్ కూరలు వడ్డించాలి, తర్వాత అన్నం పెట్టాలి అనేవారు. కానీ నేనైతే అన్నమే <laughs> వడ్డించాను. ఎన్నిసార్లు చెప్పినా నీకు అసలు బుర్ర పని చేయదు అని అన్నారు. సరే ఏదోలే అలవాట్లో పొరపాటు పెట్టేశాను. ఆకు ఎగిరిపోకుండా బాటిల్ పెట్టుకున్నాను, అది వచ్చి ఆయన తీసేశారు బాటిల్.
అలా విప్పి పెడితే సిజర్ ఇస్తున్నారు కట్ చేయమని వడియాలు అవి. అలా విప్పి పెట్టి అన్ని కూరలు విప్పి పెడితే శుభ్రంగా తిని భోంచేసి లేచారండి. తర్వాత అదండి విషయం. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగున్నారా? అయినా మీ భోజనాలు? ఇది మధ్యాహ్నం మీల్స్ అండి. మరుసటి రోజు ఫీవరు, రెండో రోజు కూడా నాకు ఫీవర్ తగ్గలేదు. ఆ రోజు కూడా సూర్యాలోనే తెచ్చుకున్నాము. తెచ్చుకున్నప్పుడు ఓపిక అస్సలు లేదు నాకు లేవడానికి, అస్సలు నాకు ఓపిక లేదు, పెట్టుకొని తినండి అంటే ఆయన ఇదిగో ఈరోజు కూడా నేను పెరుగన్నమే వేసుకొని తినేస్తాను, ఈ ప్యాకెట్స్ ఇప్పే ఓపిక నాకు లేదు, ఇప్పి పెట్టావా తింటాను, లేదంటే పెరుగుంది నేనుంది అని అన్నారు. సరే పాపం ఎందుకులే, నేనున్నప్పుడు కూడా అవి ఇప్పుకునే ఓపిక లేకుండా ఎందుకు తినడం అని అనేసి విప్పాను, పెట్టాను. వచ్చి భోంచేస్తారు. ముఖం కాళ్ళు చేతులు కడుక్కుంటున్నారు. వచ్చి తిన్న తర్వాత నాకేమో ఫీవర్ అయితే తగ్గలేదు, ఇంకా జలుబు ఎక్కువగా ఉంది. ఈ డస్ట్ ఎలర్జీ అండి, ఇంట్లో డస్ట్కి వచ్చేసింది. కొంచెం జాగ్రత్తగా ఉండుంటే బాగుండేది. కొంచెం అజాగ్రత్తగా అది తినేసాము. పప్పు చింత చిగురు కర్రీ దాంతో రొంప చేసేసింది. అదండి సంగతి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ లంచ్ అయిందా? తిన్నారా? ఏం చేసుకున్నారు ఫ్రెండ్స్? ఇంకేంటంటే కొన్ని కొన్ని పద్ధతులు చాలా బాగా చెప్తుంటారండి మా వారు. ఈ భోజనం దగ్గర, తర్వాత పెరుగేసే దగ్గర, పెరుగేసిన తర్వాతే ఉప్పు వేయాలట, ఉప్పు వేసిన తర్వాత పెరుగు వేయకూడదట, అది చెప్తారు. తర్వాత కూరలో ఉప్పు చూడాలంటే గరిట ఎడమ చేతిలోకి మార్చుకొని కుడి చేతిలోకి పోసుకొని ఉప్పు చూడాలట. అలా కొన్ని కొన్ని టిప్స్ అయితే చాలా వరకు ఈయన దగ్గర నేర్చుకున్నాను. అప్పుడు అమ్మ వాళ్ళ ఇళ్ళల్లో అంతా గారాబాలు ఎక్కువగా ఉంటాయి కదండి, అందుకని అసలు అక్కడ ఇలాంటివన్నీ ఏమీ చెప్పలేదు నాకు. అన్నీ పెళ్ళైన తర్వాత నేర్చుకున్నట్టువే. అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు ఏం పని కూడా, అవి వేడి నీళ్ళండి, అవి గ్లాసులు లేవు, మూటలు కట్టేసి పడేసి ఉన్నాడు, గ్లాసులు కనపడలేదు, అందుకే క్యారీర్లో తాగుతున్నాను.
అదండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ఉన్న టిప్స్ ఫాలో అవ్వండి. ఏంటంటే అదే విస్తరిలో అన్నం ఎలా పెట్టాలి ఒకటి, సెకండ్ పెరుగు వేసిన తర్వాతనే ఉప్పు వేయాలి. ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసి ఉంటుంది, కాకపోతే ఈ ట్రెండింగ్లో వాళ్ళకి తెలిసి ఉండదు. అంతగా చెప్పేవాళ్ళు కూడా కాస్త కొన్ని ఇండ్లల్లో, అంటే మరీ సివిలైజేషన్ ఉండే ఇండ్లల్లో అవంతా చెప్పరు. అంటే వాళ్ళు వంటోళ్ళు వంటలు చేసేసి వెళ్ళిపోతుంటారు కాబట్టి పెద్ద పెద్ద ఇళ్ళల్లో అంతా పిల్లలకి వీటి గురించి చెప్పరు. నార్మల్గా ఉండే మిడిల్ క్లాస్ పర్సన్స్ కానీ కొంచెం హై క్లాస్ పర్సన్స్ కానీ వీళ్ళు మామూలుగా చెప్తుంటారు, ఇలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలని. విస్తర్లో అన్నం ఇప్పుడు నేను వేసినప్పుడు చిందరవందరగా పడింది. అది నా చేతులు శుభ్రంగా లేక స్పూన్ తీసుకొని మధ్యలోకి సర్దినాను. సర్దిన తర్వాత పప్పు వేసాను. దానికే వచ్చి మా వారు అరిచారు, ముందు అన్నం పెడతావా కూరలు వేయకుండా, ఫస్ట్ కూరలు వేయి తర్వాత అన్నం పెట్టు, విస్తరు కదా అని అన్నారు. సరేలేండి, ఏదో ఒకటి పొరపాట్లు అలవాట్లో పొరపాటు పెట్టేసాను, ఈ పూటకు తినేయండి అని చెప్పాను. Thank you friends, thank you for watching. ఉంటాను, బాయ్.